అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యోబు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనము చదువుకుందాం. ఎవరు భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దేవుని దగ్గర మంచి సాక్ష్యం పొందిన నరుడు ఎవరంటే యోబు. మనము 1వ అధ్యాయంలో చూసుకుంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని ప్రభువే తన గురించి సాక్ష్యమిస్తున్నాడు. అయితే అపవాది యోబును శోధించుట మొదలుపెట్టినప్పుడు తన సమస్తాన్ని కోల్పోయినప్పటికీ తన నోటి మాటలతో అయినను దేవునికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. అందుకని ప్రభు దగ్గర సాక్ష్యం పొందాడు. అయితే తన భార్య కూడా తనని ఎంతగానో నువ్వు దూషించి నువ్వు మరణం అవ్వపోవు అనని అనినప్పటికీ తను నోటి మాటలతో అయినను ఏ తప్పిదము చేయలేదు. అయితే తనని చూడ్డానికి తన స్నేహితులు వచ్చారు. తనని ఓదార్చుటకు వచ్చి తనని మాటలతో అభ్యంతర పెట్టినట్లు మనం చూడొచ్చు. ఎలీఫాజు, బిల్దాదు, జోఫారు ఈ ముగ్గురు స్నేహితులు తనను ఓదార్చుటకు వచ్చినవారు. ఎంతకాలం నిన్ను నీవే సమర్థించుకుంటావని జోఫారు యోబును ఉద్దేశిస్తూ, నువ్వు నిర్దోషివైతే నువ్వు సంతోషిస్తావు కదా, నీ గుడారములో దుర్మార్గతను కొట్టివేసినప్పుడు ఈ పాపములన్నీ జ్ఞాపకం చేసుకొనబడవు, నీవు మధ్యాహ్నపు తేజస్సు కంటే అధికముగా ప్రకాశించెదవు, నమ్మకమునకు ఆస్పదముగా కలుగును గనుక నీకు ధైర్యముగా ఉందువు, నీ ఇంటిని నువ్వు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు, ఎవరు భయము లేకుండా నువ్వు పండుకొనుదువు, నీతో అనేక మంది విన్నపములు చేసెదరు అనని తను తన గురించి చెప్తూ వస్తున్నాడు. అప్పుడు యోబు, నిజముగా లోకంలో మీరే జనులు, మీతోనే జ్ఞానము గతించిపోవును అనని, నేను ప్రభు దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నాను, నేను ప్రభుతో నమ్మకంగా నడిచాను, కానీ ఈ యొక్క శోధనలను బట్టి నేను ఎంతగానో దుఃఖపడుతున్నానని చెప్పినప్పుడు తర్వాత దేవుడే తన పక్షాన కలుగు చేసుకొని తన స్నేహితుల పక్షాన యోబు ప్రార్థన చేస్తేనే మాత్రమే అనని తను వారి యొక్క పాపాలు ప్రాయశ్చిత్తమవుతాయని ప్రభు చెప్పినట్లు మనం చూస్తున్నాం. యోబు ఆ రీతిగా నోటి మాటలతోనైనాను క్రియలతోనైనాను తప్పు చేయక ప్రభు దృష్టిలో యథార్థవంతుడిగా నిలుస్తూ వచ్చాడు. కాబట్టి ఆ రీతిగా ఉన్నప్పుడు మనం కూడా ఎవరి భయం లేకుండా మనము పండుకునేవారుగా, అనేకులు మనతో వచ్చి విన్నపములు చేసేవారుగా, మా గురించి ప్రార్థన చేయండి, మా గురించి విజ్ఞాపన చేయండి, మా వ్యాజ్యములు తీర్చండి అని చెప్పేవారు ఉంటారు. కాబట్టి యోబు వలె మనం అన్ని విషయాల్లో ప్రభుకు నమ్మకంగా ఉండాలి. ప్రార్థిద్దామా? ప్రేమగల తండ్రి, కృపగల దేవా యేసయ్య, నీకు వందనాలు. ఇంతవరకు చేసిన మేలు ఉపకారం బట్టి స్తుతిస్తూ వస్తున్నాను ప్రభా. దినమంతట్లో మీరు సహాయం అనుగ్రహించి నడిపించమని అన్ని విషయాలని కృపను కోరుకుంటూ మేము యథార్థంగా బతుకుటకు సహాయపడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.